ఏంట్రా సోము, మన ఊర్లో ఎప్పుడు ఇలానే ఉంటుందా? ఏం జరిగింది రాము, ఎందుకంత బాధపడుతున్నావు? ఏముందిరా, మన పొలాల్లో నీళ్లు లేవు, పంటలు ఎండిపోతున్నాయి. మన నాన్నలు తాతలు అందరూ కష్టపడుతున్నారు, కానీ ఫలితం లేదు. అవును రాము, అది నిజమే. వర్షాలు సరిగా పడటం లేదు, చెరువులు కూడా ఎండిపోయాయి, పశువులు కూడా తాగడానికి నీళ్లు లేవు. మరి ఇంకా మన స్కూల్లో కూడా సరిగ్గా టీచర్లు లేరు, చదువుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. సిటీలో పిల్లలు ఎంత బాగా చదువుకుంటున్నారో కదా. అవును, మన ఊర్లో రోడ్లు కూడా సరిగ్గా లేవు. హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా చాలా కష్టం. ఎప్పుడైనా ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే సిటీకి తీసుకెళ్లాల్సి వస్తుంది. మన ఊర్లో ఎప్పుడైనా కరెంటు పోతుంది, రాత్రిపూట చీకట్లో కూర్చోవాల్సి వస్తుంది. సిటీలో అయితే లైట్లు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. అవును రాము, మనం కూడా సిటీకి వెళ్తే బాగుంటుంది. కానీ మన తల్లిదండ్రులు ఇక్కడే ఉంటారు కదా, వాళ్ళని వదిలి వెళ్ళడం కూడా కష్టం. అవును, మన ఊరిని అభివృద్ధి చేస్తే బాగుంటుంది. ఇక్కడే మంచి స్కూళ్ళు, హాస్పిటల్స్, రోడ్డు, నీటి సౌకర్యాలు వస్తే మనం కూడా ఇక్కడే సంతోషంగా ఉండొచ్చు. అవును రాము, మనం చదువుకొని పెద్దయ్యాక మన ఊరి కోసం ఏదో ఒకటి చేయాలి, మన ఊరిని మార్చాలి. అవును సోము, మనం కష్టపడి చదువుకొని మన ఊరిని అభివృద్ధి చేద్దాం.